నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. సోంపు గుజరాత్, రాజస్థాన్లో ఈ ఏడాది కోసుకుపోయిన సోంపు సేద్యాన్ని దృష్టిలో పెట్టుకుని స్టాకిస్టు వ్యాపారులు సరుకు అమ్మకాలు కుదించారు. తద్వారా ధర ప్రతి క్వింటాలుకు 300 నుండి 400 ఎగబాకింది. గుజరాత్లో జనవరి 6 నాటికి సోంపు సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 1,32,643 హెక్టార్ల నుండి 56,105 హెక్టార్లకు పరిమితమైంది. అయితే ఇప్పటికీ రైతుల వద్ద సరుకు నిల్వలు సమృద్ధిగా అందుబాటులో ఉన్నాయి. త్వరలో కొత్త సీజన్ ప్రారంభం కానున్నది. ధరలు ఎగబాకుతున్నందున వ్యాపారులు తమ అవసరానికి అనుగుణంగా సరుకు కొనుగోలు చేస్తుంటారు. గుజరాత్లోని ఓంఝా మార్కెట్లో గురువారం 30 బస్తాల కొత్త సోంపు రాబడిపై మీడియం బెస్ట్ 12,000 నుండి 12,500, నాణ్యమైన సరుకు 14,000 నుండి 15,000, సన్న సరుకు 23,000 నుండి 25,000 మరియు 14 నుండి 15 బస్తాల పాత సరుకు రాబడిపై సాధారణం రకం 7,000 నుండి 7,200, మీడియం 7,500 నుండి 8,200, మీడియం బెస్ట్ 8,700 నుండి 9,200. హల్వాడ్ మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి 2,000 బస్తాల సరుకు రాబడిపై నాసిరకం సరుకు 5,500 నుండి 6,000, మీడియం 7,200 నుండి 7,500, మీడియం బెస్ట్ 9,000 నుండి 9,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.